ఒక్క ఏడాదిలోనే పెళ్లి, పిల్లలు, విడాకులు. దుబాయ్ యువరాణి షేఖా మహ్రా విషయంలో ఇదే జరిగింది. నిరుడు మే నెలలో ఘనంగా పెళ్లి చేసుకున్న ఆమె ఈ నెల పదిహేడున తన భర్తకు విడాకులిచ్చారు. అది కూడా ఇన్‌స్టాగ్రామ్ వేదికగా. ఇప్పటివరకు ఫోన్లో మూడుసార్లు తలాక్ చెప్పి వివాహ బంధాన్ని తెంచుకున్న వారిని చూశాం. ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కూడా తలాక్ చెప్పేవారిని చూస్తున్నాం. భర్త షేక్ మనా బిన్ మహ్మద్ అల్ మక్తూమ్తో విడిపోతున్నట్టు ఇన్‌స్టాగ్రామ్ వేదికగా ఈ ప్రిన్సెస్ వెల్లడించారు. మొదటి సంతానం కలిగిన రెండు నెలలకే ఈ జంట విడిపోవటం గమనార్హం. ఇన్స్టా పోస్టులో ప్రియమైన భర్తకు మీరు ఇతరుల సాహచర్యాన్ని ఇష్టపడుతున్నారు. అందుకే మీ నుంచి విడాకులు తీసుకుంటున్నాను. టేక్ కేర్. ఇట్లు మీ మాజీ భార్య అంటూ పోస్ట్ చేశారు. ఆ తర్వాత ఇద్దరూ సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో అయ్యారు. ఇద్దరూ కలిసి ఉన్న ఫోటోలను సైతం అకౌంట్ల నుంచి తొలగించారు. దుబాయి పాలకుడు Sheikh Mohammed bin Rashid Al Maktoum కుమార్తె ఈమె. దుబాయ్కి చెందిన వ్యాపారవేత్త షేక్ మనా బిన్ మహ్మద్ అల్ మక్తూమ్ను రెండు వేల ఇరవై మూడు మే ఇరవై ఏడున వివాహం చేసుకున్నారు. రెండు నెలల కిందట షేఖా, మనా దంపతులకు కూతురు జన్మించింది. ఇంతలోనే విడాకులు తీసుకోవడం సర్వత్రా చర్చనీయాంశమైంది. షేఖా బ్రిటన్లోని ప్రముఖ విద్యాసంస్థలో చదివారు. అంతర్జాతీయ వ్యవహారాల్లో స్పెషలైజేషన్ చేశారు. ప్రస్తుతం ఆమె మహిళా సాధికారత కోసం కృషి చేస్తున్నారు. భర్తతో విడిపోయిన షైకాకు పలువురు మద్దతుగా సందేశాలు వెల్లువెత్తాయి. షైకా గత జూన్లో ఇన్స్టా పోస్ట్లో మనం ఇద్దరం మాత్రమే అంటూ కూతురుతో ఉన్న ఫోటోను షేర్ చేయటం ప్రస్తావనార్హం. మహ్రా తల్లి దుబాయ్ పాలకుడు షేక్ మహ్మద్ బిన్ రషీద్కు ఏడవ భార్య. మహ్మద్ బిన్ రషీద్ యావత్ పశ్చిమాసియాలోనే అత్యంత ధనవంతుడు. ఇక మహ్రా యూరప్ మూలాలు కలిగిన యువతి. ఆమె తల్లి జో గ్రిగోరాకోస్ గ్రీక్ వనిత కాగా మహ్రా దంపతులు హనీమూన్ను గ్రీస్లోనే జరుపుకున్నారు.